రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది అంగన్వాడీలు సమ్మె చేస్తున్న ఇంతవరకు ప్రభుత్వం స్పందించలేదు. అనేక బెదిరింపులకి, దౌర్జన్యాలకి దిగుతున్నది. చీలికలు పెట్టడానికి, బలహీనపరచడానికి, విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నది తప్ప వాళ్ళ న్యాయమైన కోరికలను పరిశీలించడానికి కూడా సిద్ధపడలేదు. వాళ్ళ జీతం పెంపుదల కోసం మొదటి నుంచి సమ్మె చేస్తున్నారు, బహిరంగ ప్రకటించారు. అది తప్ప అన్నీ చేస్తాం అన్నట్లుగా ప్రభుత్వం మాట్లాడటం అనేది ఏ రకంగానూ సమంజసంగా లేదు. చివరికి వాళ్ళ రాష్ట్ర నాయకులు నిరవధిక నిరాహార దీక్షకి పూనుకున్నారు. 4 రోజులుగా అన్నపానీయాలు మాని ఈ దీక్ష శిబిరంలోనే కూర్చొని పట్టుదలగా ప్రాణాలు అర్పించైనా సరే సాధించుకోవాలనేటువంటి పట్టుదలతో వాళ్ళు సాగిస్తున్నారు. ఈరోజు రాష్ట్ర నాయకురాలు సుబ్బరావమ్మ గారు, అలాగే కృష్ణా ఎన్టీఆర్ జిల్లా నాయకురాలు గజలక్ష్మి గారు వాళ్ళ ఆరోగ్యాలు బాగలేక చివరికి పోలీసులు వాళ్ళని తీసుకొచ్చి ఆసుపత్రిలో చేర్చారు. వాళ్ళ ఆరోగ్యాలకి, వాళ్ళ ప్రాణాలకి ఏదైనా ప్రమాదం ఏర్పడ్డా భవిష్యత్తులో రేపు ఈ శిబిరాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఎలాంటి అభద్రత ఏర్పడదని మొత్తానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ స్థితికి కారణమైన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా వాళ్ళ వైఖరిని పునరాలోచించుకొని తదుపరి అంగన్వాడీలకు కానీ లేదా మహిళలకు కానీ ఎలాంటి నష్టం, అభద్రత కలగకుండా వాళ్ళ కోరికల్ని పరిష్కరించాలి. వేతనాల మీద అసలైనటువంటి సమస్య వేతనాల సమస్య. ఆ సమస్య పరిష్కారం కాకుండా ఇక అవి చేసాం, ఇవి చేసాం, అంత చేసాం, ఇంత చేసాం అని చెప్పుకున్నందువల్ల ఏం ఉపయోగం లేదు. కాబట్టి మౌలికమైనటువంటి ఈ సమస్యను పరిష్కరించి వాళ్ళతో ఒక సామరస్యపూర్వకంగా ఇప్పటికైనా ఒక ఒప్పందానికి రావాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అలా కాని పక్షంలో తదుపరి ఏర్పడేటువంటి పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా నేను హెచ్చరిక చేస్తాను.